శ్రమ అనుభవిస్తూ సిలువను మోస్తూ ప్రభుని వెంబడిస్తామో అంతగానో యేసయ్యను ప్రత్యక్షపరచగలం. అదే గొప్ప సాధన. అంటే శ్రమ అనుభవించే వాళ్ళందరూ దేవుని శిక్ష అనుభవిస్తున్నారని కాదు. విరిగిపోయేవారు, విరువబడే వాళ్ళందరూ కూడా ఏదో తప్పు చేశారని చెప్పట్లేదు. కష్టాలు సమస్యలు వస్తే ఈ విశ్వాసి కుటుంబానికి ఏదో పాపం చేసినందువల్ల ఇలా జరిగింది అని చెప్పలేదు, చెప్పకూడదు. అది నీ మనసాక్షికి తెలుసు. నువ్వు దేవునికి వ్యతిరేకంగా తప్పు చేసావో శిక్ష వస్తుంది. కానీ నీ మంచి మనసాక్షితో దేవుని వెంబడిస్తున్నప్పుడు నీకు ఇలాంటి బాధ, వేదన, శ్రమ కలిగిందా, దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. చెప్పండి, యేసయ్యకు మంచి స్తోత్రం చెప్పండి. దేవుడు సిద్ధపరుస్తున్నాడు కనుక ముందున్న మహిమను తలంచి ఇప్పటి కాలపు శ్రమలను సంతోషంగా సహిస్తా. ఆమేన్. ఇప్పుడు మనం అనుభవిస్తున్న శ్రమలు ఎన్నదగినవి కావు రేపు రాబో మహిమ ఎదుట. ఇప్పుడు నువ్వు ఎంత బాధ అనుభవిస్తావో అంత మహిమ దేవుడు నీ కొరకు సిద్ధపరుస్తున్నాడు. ఈ అల్పకాల ఈ జీవితంలో అంత ప్రతికూలంగా ఉన్నా, అనుకూలం లేకపోయినా నువ్వు ఏమీ బాధపడవద్దు. నీ మనసు, నీ దృష్టి ఈ లోకంలో సుఖంగా బ్రతకాలని కాదు. ఈ కొంతకాలం దాటిన తర్వాత నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన అతి శ్రేష్టమైన మహిమలోకి నువ్వు ప్రవేశించవలసి ఉంది. యేసయ్యా స్తోత్రమనండి. ఆ మహిమను మనసులో పెట్టుకొని ఇప్పుడు దేవుడు నిన్ను నడిపిస్తున్న ఈ త్రోవలో సంతోషంగా నడుచుకో. అది చెరైన, బాధైన, హింసైన, వేదనైనా, ఉన్నవైన, రాబోనమైన, ఆకలైన, పస్తైన, వస్త్రహీనతైన, వస్త్రాలు లేని పరిస్థితి అయినా, అందరి చేత విడనాడబడిన పరిస్థితి అయినా, అన్ని శ్రమలను సంతోషంగా యేసు కొరకు సహిస్తాము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.